దేవుడు సృష్టి చేసినప్పుడు, ఆరు దినాలు సృష్టి చేసినప్పుడు, ఏడవ దినం విశ్రమించినప్పుడు ఆయన చేసినదంతయు మంచిది అని రాశాడు బైబిల్లో ఆది కాండంలో. ఆయన చేసిన సమస్తము కూడా మంచిది అని రాశాడు. మరి ప్రతి దినము ఆయన మంచిదిగా ఆయన పరిగణిస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? లెక్కలేసుకుంటున్నాం. ఏం వేసుకున్నాం? లెక్కలేసుకుంటున్నాం. ఈ రోజు వెళ్ళాలి, ఈ రోజు వెళ్ళకూడదు, ఈ టైంలో వెళ్ళాలి, ఈ టైంలో. కాబట్టి దేవుడు అంటున్నాడు, అలనాడు పితరులుగా పిలువబడుచున్న వారు లేదా ఇశ్రాయేలీయులుగా పిలువబడుచున్న వారు, దేవుని జనాంగముగా, దేవుని సొత్తుగా, దేవుని ప్రజలుగా పిలువబడుచున్నటువంటి యూదా జాతి వారు. ఎవరు? యూదా జాతి వారు. ఆ యూదా గారు ఎవరు కొడుకో తెలుసు మీకు అందరికీ? యూదా గారు ఎవరు కొడుకు? యాకోబు గారి యొక్క కుమారుడు. ఎవరు కుమారుడు? ఆ యూదా అంటే స్తుతి అని అర్థం. యూదా అంటే ఏంటి? స్తుతి అని అర్థం. కాబట్టి అటువంటి యాకోబు కుమారుడు నుండి యూదా గారి యొక్క వంశములో నుంచి మన కొరకు రక్షకుడు ఈ లోకానికి వస్తాడు అని చెప్పి కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవుడు పరిశుద్ధ గ్రంథ లేఖన భాగాలలో ప్రవక్తలైన వారి ద్వారా లిఖించాడు. ఎవరి ద్వారా? ప్రవక్తలైన వారి ద్వారా లిఖించాడు. అయితే ఆయన ప్రవక్తల ద్వారా, లేఖనాల ద్వారా మాట్లాడిన ప్రతి ఒక్క మాట నెరవేరినది, నెరవేరినది. ప్రవచనం అంటే ఏమి కాదు, జరగబోయేది, జరిగింది, జరుగుతున్నది మనకు తెలియజేసేదాన్నే ప్రవచనము అంటాం. ఓకేనమ్మా? కాబట్టి మన పూర్వీకులు ఇలా ఉన్నారు, మీరు అలా ఉండొద్దు. వాళ్ళు ఇలా చేశారు, మీరు అలా చేయొద్దు. ఎందుకంటే కనుక ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత, అంటే అయ్యే చెప్పాడు కదా, యాకోబు గారిని దేవుడు యబ్బోకు రేవు దారిలో రాత్రంతా దేవునితో పెనుగులాడినప్పుడు దేవుడు దీవించాడే. యాకోబు గారు ఏమన్నాడు? నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను. ఆది కాండం ముప్పై రెండో అధ్యాయం ఉంది ఆ మాట కూడా. నేను పోనీయను అని చెప్పి అన్నాడు. ఆ యాకోబు గారిని దేవుడు అన్నాడు, నీ పేరేంటి అని అడిగాడు. ఏమన్నాడు? యాకోబు అన్నాడు. మరి యాకోబు అన్న మాటకు అర్థమేంటి? ఇంతే బాగా చెప్తారు. చాలా తెలుగులో మాకు మామూలు తెలుగు కాదు, అక్కడి నుంచి ఎక్కడి నుంచి అదే వచ్చింది. యాకోబు అంటే మొట్టమొదటి అర్థం మరుమలు పట్టుకున్నవాడు. బైబిల్లో చదువుకుందాం, నేను కాదంటే నా జాబ్ ఏం చేయాలి? మొట్టమొదటి మరుమలు పట్టుకున్నవాడు, రెండు మోసగాడు. అర్థమవుతుందమ్మా? రెండు అర్థాలు రాశాడు. మొట్టమొదటి అర్థం వదిలేస్తాం, మోసగాడే. ఆ మోసగాడు తల్లి గర్భంలో నుంచి, రిబ్కా గారి యొక్క గర్భంలో నుంచి తన అన్న నుండి ఏశావు బయటకు వస్తున్న సమయంలో ఏం చేశాడు? మరుగు పట్టుకున్నాడు. కాబట్టి మరుగులు పట్టుకున్నవాడు రాస్తారు ఫస్ట్, తర్వాత రెండు మోసగాడు. అందుకనే బైబిల్.